ఆ నియోజకవర్గ TDP లో ముసలు మొదలైందా? నువ్వా నేనా అన్నట్టుగా నేతలు వ్యవహరిస్తున్నారా? ఇప్పుడు ఆ వ్యవహారం అధిష్టానానికి తలనొప్పిగా మారిందా? నియోజకవర్గ పార్టీ పగ్గాల కోసం ఇరు వర్గాలు పట్టుబడుతున్నాయా? ఇంతకీ ఆ నియోజకవర్గం ఏంటి? ఎవరా నాయకులు? తెరచాటు రాజకీయంలో చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం నియోజకవర్గానికి రాజకీయంగా ఓ ప్రత్యేకత ఉంది. కూటమి పొత్తులో భాగంగా ఈ నియోజకవర్గాన్ని Janasena కు కేటాయించారు. Janasena ఎమ్మెల్యేగా బత్తుల బలరామకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కూటమిలో అందరినీ కలుపుకుని ముందుకు దూసుకుపోతున్నారు. అయితే రాజానగరం నియోజకవర్గానికి TDP ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టికెట్ ఆశించారు. అయితే చివరకు Janasena కు స్థానాన్ని కేటాయించారు. కూటమి సర్కార్ రాగానే రాజమండ్రి అర్బన్ అథారిటీ చైర్మన్గా బొడ్డు వెంకటరమణకు అవకాశం దక్కింది. అయితే మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ ఎన్నికలకు ఏడాదిన్నర ముందే రాజానగరం ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేసి TDP కి దూరమయ్యారు. క్రియాశీలక కార్యకర్తగానే ఉండిపోయారు. TDP అధిష్టానంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ తర్వాతే ఆ నియోజకవర్గంలో బొడ్డు వెంకటరమణ చౌదరిని ఇన్ఛార్జిగా నియమించారు. రాజానగరంలో పార్టీ బలోపేతం కోసం పనిచేశారు. ఆ సమయంలో చంద్రబాబు అరెస్ట్, కూటమి పొత్తుకు అడుగులు పడుతున్నాయి. ఈ క్రమంలోనే రాజానగరం ఇన్ఛార్జి పదవి కోసం పెందుర్తి వెంకటేష్ ముమ్మర ప్రయత్నాలు చేశారు. నారా లోకేష్ వెంట తిరగడం మొదలుపెట్టారు. ఎన్నికల ముందు బాబు ఎన్నికల సభల ఏర్పాట్లు నిర్వహణ కమిటీలోనూ పనిచేశారు. రాజానగరం టికెట్ సైతం పెందుర్తి వెంకటేష్ ఆశించారు. అయితే ఆ సీటు Janasena కు కేటాయించడంతో నిరాశ చెందారు. రాజానగరం TDP ఇన్ఛార్జి పదవి ఆశించిన బొడ్డు వెంకటరమణ చౌదరికి అవకాశం దక్కింది. ఆ తర్వాత ఆయన రుడా చైర్మన్ అయిపోయారు. రుడా చైర్మన్గా బొడ్డు వెంకటరమణ చౌదరిని నియమించడంతో రాజానగరం ఇన్ఛార్జి పదవి తనకే వస్తుందని పెందుర్తి వెంకటేష్ ప్రచారం చేసుకున్నారు. వెంకటేష్ తనయుడు అభిరామ్ సైతం తానే ఇన్ఛార్జినంటూ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. దీంతో పెందుర్తి వెంకటేష్, బొడ్డు వెంకటరమణ మధ్య రాజకీయంగా వర్గపోరు పెరిగిపోయింది. పార్టీలో పెందుర్తి, బొడ్డు వర్గాలుగా కార్యకర్తలు విడిపోయారు. రాజానగరం TDP లో నువ్వా నేనా అన్నట్టుగా మారినట్టు తెలుస్తోంది పరిస్థితి. తాజాగా సీఎం ఏర్పాట్లు పర్యవేక్షణలో కమిటీ ఇన్ఛార్జి కేబినెట్ ర్యాంకుతో పెందుర్తి వెంకటేష్ని TDP అధిష్టానం నియమించింది. దీంతో రాజానగరం నియోజకవర్గంలో TDP రాజకీయంగా మరింత రసవత్తరంగా మారింది. బొడ్డు వెంకటరమణ చౌదరి, పెందుర్తి వెంకటేష్ వర్గాల మధ్య పోరు మరింత పెరిగింది. పెందుర్తికి కేబినెట్ ర్యాంక్ అంటూ ఆయన వర్గం నియోజకవర్గంలో ప్రచారం చేసుకుంటోంది. తండ్రి పేరుతో అభిరామ్ హడావుడి చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. బొడ్డు వెంకటరమణ చౌదరికి రుడా చైర్మన్గా ఉండడంతో పెందుర్తికి ఇన్ఛార్జి పదవి దక్కుతుందన్న ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ Janasena కేడర్కే ప్రయారిటీ ఇస్తున్నారని TDP లో చర్చ జరుగుతోంది.
మరోవైపు TDP ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణపై ఒత్తిడి పెరుగుతోంది. రుడా చైర్మన్గా ఉన్న ఆయన నియోజకవర్గంపై ఫోకస్ తగ్గించారన్న ప్రచారం ఉంది. మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ గతంలో రాజానగరం నియోజకవర్గానికి రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వరుసగా ఎమ్మెల్యేగా గెలిచారు. అంతకుముందు రెండు వేల నాలుగు ఎన్నికల్లో పెందుర్తి సతీమణి అన్నపూర్ణ TDP అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఇలా నియోజకవర్గంలో పట్టున్న పెందుర్తి మధ్యలో పార్టీకి దూరమవడంతో చాలా మంది నేతలు బరిలోకి వచ్చారు. ఈ క్రమంలోనే ఆయన తనయుడు పెందుర్తి అభిరామ్ సైతం రాజకీయ ప్రవేశం చేశారు. అభిరామ్కు నియోజకవర్గ బాధ్యతలిస్తారని ప్రచారం జరుగుతోంది. ఇటు ఆయన ప్రజల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈ పరిణామాలతో TDP రెండు వర్గాలుగా చీలిందన్న ప్రచారం జరుగుతోంది. సీతానగరం మండలం రఘుదేవపురంలో పేకాట స్థావరంపై దాడులు చేయించి వారి కేసులు నమోదు చేయడానికి ప్రయత్నించారన్న ఆరోపణలున్నాయి. కోరుకొండ పిఎస్ పరిధిలోనూ ఇలాంటి ఘటనే జరిగింది. ఆధిపత్యం కోసం ఒకరిపై ఒకరు ఇలా చేసుకుంటున్నారన్న టాక్ ఉంది. రాజానగరం నియోజకవర్గంలో పార్టీ అధిష్టానం ఫోకస్ చేయాలని తెలుగు తమ్ముళ్లు కోరుకుంటున్నారు.